Hi guys, welcome back to my channel friends. చూడండి, కువైట్లో అయితే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందరికీ తెలిసిందే. ఇంకా డ్రైవర్లకి ఏంటంటే స్విమ్మింగ్ పూల్ అనేది తయారు చేసిన ఫ్రెండ్స్, ఇప్పుడే కొత్తగా ఓపెన్ చేసిన మా ఇంట్లో ఇప్పుడే ఓపెన్ చేసి దీనికైతే దీని ద్వారా గాలి పట్టినాను ఫ్రెండ్స్. ఈ మిషన్ ద్వారా గాలి పట్టినా, గాలి పడితే ఇది ఒక బుడగలాగా తయారైంది. చూడండి ఫ్రెండ్స్, బెలూన్ లాగా బాగా ఉబ్బుకొని పోయింది కదా పైన అంతా. సో దానికైతే ఇప్పుడు వాటర్ అయితే పడుతున్నా, మా చిన్నపిల్లలు వచ్చి మునిగేదానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటే చిన్నపిల్ల ఉంది, దానికోసం చూడండి ఎంత కష్టపడతామో. ఓకేనా గైస్, మళ్ళీ వాళ్ళు మునిగిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలా, మళ్ళీ నీళ్ళు పట్టుకుంటా ఉండాలి. ఇదే ఈ ఎండాకాలంలో ఏదో చల్లగా ఉంది కదా కాసేపు పడుకుందాం అనుకుంటే ఇలాంటి పనులు ఒకటి చెప్తూ ఉంటారు కదా గైస్, ఇరిటేషన్ వస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనం కూడా మన ఇళ్ళ దగ్గర అయితే ఇలాంటివి అయితే మనం తయారు చేసుకోవచ్చు సింపుల్గా. మన మిద్దెల పైన, మన ఇంట్లో అంటే మన ఊర్లో. ఓకేనా, మనకి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే, మీకు చిన్నపిల్లలు ఉంటే ఇలాంటివి తీసుకెళ్ళేసి సింపుల్గా మిద్ది పైన వాటర్ పోసుకొని స్విమ్మింగ్ పూల్ లాగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగుంటుంది, సేఫ్టీ కదా. ఓకేనా గైస్, చూడండి బాగా తయారు చేస్తాను స్విమ్మింగ్ పూల్ అనేది బాగా తయారు చేస్తాను. అన్ని నీళ్ళన్నీ దాంట్లోకి వస్తే అది ఎట్లా పైకి వస్తుందో తర్వాత చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, నీళ్ళు అయితే పడుతున్నాను ప్రస్తుతానికి. చూడండి ఫ్రెండ్స్, అలాగే చూసిన ఎవరైనా ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.